మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. రేపు మనకు అత్యంత అద్భుతంగా కూడా 10వ తారీఖు ఉండేటువంటి యొక్క ఏకాదశి సోమవారము. ఏకాదశి అంటే ఇంకా విశేషం. సోమవారం అంటే మనకు శివుడు, సో ఏకాదశి అంటే విష్ణుమూర్తి. ఇక్కడ ఈ ఇద్దరికి సంబంధించినటువంటి రోజు ఈ ఏకాదశి రావడము మనకెంతో సంతోషము. సో ఈ యొక్క ఏకాదశి రోజు, ఈ యొక్క ఆమలకి ఏకాదశి అంటేనే విష్ణుమూర్తికి విశేషమైనటువంటి ప్రీతి. పాల్గొన మాసంలో మనకు సోమవారము మరి ఉదయము 9:30 మ్యాక్సిమం 10 లోపు ఉండేటువంటి యొక్క ఏకాదశి. ఇక్కడ ఆదివారం రోజే స్టార్ట్ అయినటువంటి ఈ యొక్క ఏకాదశి ఆదివారమే ఉదయం 10:30 11ంటికి ప్రారంభమై సోమవారము మనకు సూర్యోదయానికి ఉంటుంది. కనుక ఈ యొక్క చిన్న పరిహారం ఈ ఏకాదశి రోజునాడు, పాల్గొన మాసంలో వచ్చేటువంటి ఏకాదశి రోజునాడు ఎవరైతే చేస్తారో వారికి ఆరోగ్యపరమైనటువంటి, ఆర్థిక పరమైనటువంటి money బ్లాకేజెస్ కావచ్చును, లేదా పిల్లలు ఇప్పుడు చదువు ఆ విద్యకు సంబంధించి కావచ్చును, లేదా భార్యాభర్తలలో అన్యోన్యమైనటువంటి జీవితం కావచ్చును, లేదా వివాహం కాని వారికి వివాహం కావచ్చును, అదేవిధంగా సొంత ఇంటి కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి వారికైనా ఇలా ప్రతి ప్రతి సమస్యకు సంబంధించి శత్రు నాశనానికైనా కూడా ఈ ఏకాదశి రోజు నాడు తప్పకుండా కూడా ఉసిరి చెట్టు కింద విష్ణుమూర్తి యొక్క ఫోటోను పెట్టి తప్పకుండా ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి మంత్రాన్ని కనుక ఒక 108 సార్లు చదవడం వల్ల విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. దానితో పాటుగా ఉసిరికాయలను నివేదన చేయడం వల్ల ఇంకా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. దీంతో పాటు ఎవరికైనా మనకు లక్ష్మీదేవి ఆరాధననైనా కూడా చేసిన తర్వాత లక్ష్మీదేవికి ఉసిరికాయలను నివేదన చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. ఈ యొక్క ఉసిరికాయలతో ఈశ్వరునికి అలంకరణ చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితము మనకు కనబడుతుంది. ఇక్కడ ఎస్పెషల్లీ కూడా ఈ యొక్క వీడియోలో ఉసిరికాయలు ఉసిరికాయలు అని చెప్పి మనం చెప్తూ ఉన్నాం. ఎందుకంటే ఆమ్ల అంటేనే మనకు ఉసిరికాయగా చెప్పుకునేటువంటి పరిస్థితి. ఇక్కడ ఆమలకి ఏకాదశి అంటే విష్ణుమూర్తికి సంబంధించి, అదేవిధంగా లక్ష్మీదేవికి సంబంధించి ఈ యొక్క ఎవరైతే కేవలం ఉసిరికాయను నివేదన చేసినా, ఉసిరికాయలను దానం చేసినా విశేషమైనటువంటి ప్రతిఫలం ఉంటుంది, మనకు ఫలితం ఉంటుంది. రిపీట్, విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. అయితే ఇక్కడ మరి ఈరోజు ఒక అద్భుతమైనటువంటి రెమెడీ మీకు ఒక సుమారుగా 11 ఉసిరికాయలను తీసుకొని, 11 ఉసిరికాయలను చక్కటి మంచిగా ఉండేటువంటి ఉసిరికాయలను తీసుకొని ఒక స్టీల్ బౌల్లో వేడి నీటిని చక్కగా కూడా పోసి, వేడి నీటిని పోసిన తర్వాత ఆ యొక్క నీళ్లు వేడెక్కిన తర్వాత దానిపై ఒక మనకు ఇడ్లీ పాత్రలాగా ఉండేటువంటిది, జాలి జాలిగా ఉండేటువంటిది ఒక పాత్ర పెట్టేసి అందులో ఈ యొక్క ఉసిరికాయలను పెట్టి మూత పెట్టడం వల్ల ఇవి మెత్తగా ఉడుకుతవి. లేదా ఇడ్లీ పాత్రలను కూడా పెట్టండి. ఇక్కడ ఉసిరికాయలు ఆ పైన ఉండేటువంటి పొట్టు మెత్తగా ఉడకాలి. పైన ఉండేటువంటి ఉసిరికాయలు మెత్తగా అయిన తర్వాత ఆ ఉసిరికాయల పైన ఉండేటువంటి ఆ యొక్క గుజ్జును తీసి మొత్తము కూడా చక్కగా పక్కన పెట్టేసి, అదేవిధంగా ఈ యొక్క ఎండు ద్రాక్ష ఒక 2 ఎండు ద్రాక్షలను చక్కగా కూడా లైన్ డేట్స్ అంటారు, ఆ లైన్ డేట్స్ను ఒక 2 తీసుకొని అందులో లోపల ఉండేటువంటి ఆ యొక్క గింజని తీసేసి ఈ యొక్క ఉసిరికాయలో యాడ్ చేసేసి, మన యొక్క ఉసిరికాయ గుజ్జును ఏ విధంగానైతే తీసామో ఆ విధంగా ఆ యొక్క ఉసిరికాయ గుజ్జుకు ఈ యొక్క ఎండు ద్రాక్షను యాడ్ చేసేసి కొంత బెల్లాన్ని పానకం బట్టి చక్కగా కూడా ఒక స్వీట్ను చేయండి. ఈ యొక్క ఉసిరికాయ, ఎండు ఖర్జూర, బెల్లం ఈ మూడింటితో మనం చెప్పినటువంటి విధంగా ఒక స్వీట్ అనేటువంటిది అవుతుంది. ఈ స్వీటును ఒక 11 మంది పిల్లలకు మీరు పంచిపెట్టిన ఈ యొక్క స్వీటును చక్కగా భగవంతునికి నివేదన చేసి బ్రాహ్మణులకు దానం ఇచ్చిన ఈ స్వీటును తప్పకుండా ఎవరికైనా ఒక ప్రసాదంలాగా భగవంతునికి నివేదన చేసి ప్రసాదంలాగా మీరు పంచిపెట్టిన 100కు 100% కూడా మీకు అసలు అద్భుతమైనటువంటి వైబ్రేషన్ కలుగుతుంది. జాతక చక్రంలో ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా ఈ రకమైనటువంటి ఈ యొక్క స్వీటును మనము ఉసిరికాయతో ఒక స్వీటును క్రియేట్ చేసి ఉసిరికాయ, బెల్లము, అదేవిధంగా ఎండు ఖర్జూర దీనితో చేసినటువంటి ఈ యొక్క స్వీటును ఖచ్చితంగా పిల్లలకు కానీ లేదా భగవంతునికైనా నివేదన చేసి నలుగురికి పంచడం వల్ల ఈ యొక్క ఆమలకి ఏకాదశి రోజున ఉపవాసం ఉండి మీరు ఇది కనుక చేసి చూడండి, 100కు 100% కూడా జాతకరీత్యా ఎలాంటి ఇబ్బందులున్నా ఎలాంటి దోషాలున్నా కూడా తొలగిపోతాయి. All the best.